METRO UDAYAM News కి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వికలాంగులందరిలో ఆల్ ఇండియా వికలాంగుల పోరాట సమితి నిర్వహించిన నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, Lawyers Forum for Social Justice రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మునుగోడు నియోజకవర్గ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి, భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ కంటెస్టెడ్ ఎంపీ అభ్యర్థి, Choutuppal court bar association library కార్యదర్శి, హైకోర్టు ప్రముఖ న్యాయవాది నరేష్ స్వామి కురుమ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వికలాంగులందరినీ అగౌరవపరిచిన ఐఏఎస్ అధిక ఆఫీసర్ స్మితా అగర్వాల్పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో జాతీయ వికలాంగుల పోరాట సమితి అధ్యక్షుడు నాగేశ్వరరావు, తెలంగాణ సామాజిక చైతన్య వేదిక మీడియా కోఆర్డినేటర్ మహేష్, కొలను ఈశ్వర్, రామప్రతిజ్ఞాచారి, మూసాం చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత. We want We want. ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేస్తూ అందరితోని ఎంతో మర్యాదపూర్వకంగా మెలుసుకోవాల్సినటువంటి వ్యక్తి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నటువంటి వ్యక్తి వికలాంగులను ఏమిటికి పనికిరారన్నటువంటి అనడం అనేది చాలా దురదృష్టకరం. కాబట్టి ఇప్పుడు వీళ్ళని గౌరవించాలని చెప్పేసి వికలాంగులు అనేటువంటి పదాన్ని కూడా తీసి సెంట్రల్ గవర్నమెంట్ దివ్యాంగులు, అదేవిధంగా దేవపుత్రులు అనేటువంటి కార్యక్రమాన్ని పేరుతో తీసుకురావడం జరిగింది. అందుకోసం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నాగేశ్వరరావు గారు ఆల్ ఇండియా వికలాంగుల వికలాంగుల హక్కుల పోరాట సమితి నుంచి వెళ్ళి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి దానికి ఈ రోజు ఒక తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షునిగా, హైకోర్టు న్యాయవాదిగా ఈ వికలాంగులు కాదు దైవపుత్రులందరూ కూడా మద్దతు తెలిపినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. వీళ్ళు చేసేటటువంటి కార్యక్రమాలకు రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా దేశవ్యాప్తంగా, అదేవిధంగా కోర్టులలో కూడా మా యొక్క సపోర్ట్ ఉంటుందని, వారికి వెలవెలలా సపోర్ట్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క స్మితా అగర్వాల్ ఎవరైతున్నారో వారిని ఐఏఎస్ ఆఫీసర్ని వీలైనంత వరకు డబ్బున ఎంత ఎంత వీలైతే అంత డిమాండ్ చేస్తున్నాం. ఏంటంటే వారిపైన ఎఫ్ఐఆర్ బుక్ చేసి వారిని ఇమ్మీడియట్లీ వాళ్ళ మీద చర్యలు తీసుకొని వారి యొక్క పదవిని కూడా వాళ్ళని తొలగించాలి. ఎందుకంటే వికలాంగులని చట్టపరంగా వికలాంగులని ఏమనొద్దు, వాళ్ళకు సర్వ హక్కులని గవర్నమెంట్ కల్పిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు వారికి శిక్షలు విధించే విధంగా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. కాబట్టి వీలైతే వికలాంగులందరూ కూడా అసెంబ్లీ ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ వీళ్ళు చేసుకున్నటువంటి కార్యక్రమాలకు ఎల్లవేళలా మేము సపోర్ట్ ఉంటామని తెలియజేస్తూ తెలియజేస్తున్నాం. జై హింద్.